హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్లో చాలామంది రెడ్మీ మొబైల్స్ గురించి ఎక్కువగా క్వశ్చన్స్ మరియు డౌట్స్ అడుగుతూ ఉన్నారనమాట. అయితే ఎక్కువ శాతం అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ది రెడ్మీ మొబైల్స్లో కాంటాక్ట్స్ని ఎలా ఎక్స్పోర్ట్ మరియు ఇంపోర్ట్ చేసుకోవాలి. ఓకే, మరి రెండవది ఏంటంటే యాప్స్ని ఎలా హైడ్ చేయాలి. అయితే ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ వీడియోలో యాప్స్ని లాక్ చేయడం గురించే చెప్పాను తప్ప హైడ్ చేసేది చెప్పలేదన్నమాట. బట్ ఈ వీడియోలో నేను చెప్తాను. ఓకే, ఇంకా మూడవది ఏంటంటే సెకండ్ స్పేస్ని ఎలా క్లోజ్ చేయాలి లేదా డెలీట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మనం ఈ మూడు టాపిక్స్ గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. First point, కాంటాక్ట్స్ని export మరియు ఇంపోర్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, చాలా శాతం అన్ని మొబైల్స్లో కూడా సెట్టింగ్స్ ఒకేలా ఉంటాయి. సో మనం కాంటాక్ట్స్ని ఎక్స్పోర్ట్ మరియు ఇంపోర్ట్ చేయాలంటే, సో ఇక్కడ చూడండి, మనం కాంటాక్ట్స్ని ముందు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఈ కాంటాక్ట్స్లోనే మనకు ఎక్స్పోర్ట్ మరియు ఇంపోర్ట్ అనే ఒక ఆప్షన్స్ మనకి ఇక్కడ ఇచ్చేస్తారు. అయితే ఫ్రెండ్స్, రెడ్మీ మొబైల్స్లో సెట్టింగ్స్ కాస్త భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు మనం ఇది ఎక్కడ చేయాలో చూద్దాం. దీనికోసం మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. ఓకే, సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, ఇది ఇక్కడ చూడండి, మీరు సిస్టమ్ యాప్స్ అని ఉందన్నమాట. ఓకే, ఈ సిస్టమ్ యాప్స్లోకి మనం వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనకు ఈ సిస్టమ్కి సంబంధించిన యాప్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో వీటిలో మనము కాంటాక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా కాంటాక్ట్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కాంటాక్ట్స్ అని ఉంది. ఓకే, ఇప్పుడు మనకు తెలిసిపోయింది అనుకుంటాను. సో ఈ ప్లేస్లో మనకు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కాంటాక్ట్స్ ఉంది. సో ఇంకా దీన్ని మనం టచ్ చేసిన తర్వాత మన కాంటాక్ట్స్ని మనము ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు దీని ద్వారా చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం సెకండ్ పాయింట్ ఏంటో చూద్దాం. సెకండ్ పాయింట్ ఫ్రెండ్స్, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే రెడ్మీ మొబైల్స్లో యాప్స్ని ఎలా హైడ్ చేయాలి. అయితే ఫ్రెండ్స్, దీని గురించి పెద్దగా ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. అయితే నేను మీకోసం ఈ హైడ్ అనే ఆప్షన్ ఎలా చేయాలో చెప్తాను. ఫ్రెండ్స్, ముందుగా మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సెకండ్ స్పేస్ అని ఒక ఆప్షన్ ఉంది. ఇది చాలామందికి పరిచయం అయ్యే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ముందుగా మనం సెకండ్ స్పేస్ని క్రియేట్ చేసుకోవాలి అండ్ ఈ సెకండ్ స్పేస్లోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు నేను ఇందులోకి వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సెకండ్ స్పేస్లోకి ఇప్పుడు మనం వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనకు సెకండ్ స్పేస్ ఓపెన్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఇందులో మనం కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి. అవేంటంటే ఇక్కడ చూడండి, మేనేజ్ అని ఉంది కదా, దీనిపైన టచ్ చేయాలి. సో టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, There are few things to setup అని ఉందన్నమాట. అంటే మీరు చేయాల్సిన కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి అనేసి. సో మనం సెట్ పైన ట్యాప్ చేయాలి. అండ్ ఇక్కడ చూడండి సెట్ సెకండ్ స్పేస్ పాస్వర్డ్ అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి కన్ఫర్మ్ ఫస్ట్ స్పేస్ పాస్వర్డ్ అని చెప్తుంది. అంటే ముందుగా ఫస్ట్ స్పేస్కి వెళ్ళడానికి పాస్వర్డ్ని సెట్ చేసుకోండి అంటుంది అనమాట. సో దీనికోసం మనం ఇక్కడ చూడండి మనకు నచ్చిన ప్యాటర్న్ని మనం పెట్టుకోవచ్చు. నేను ఒక ప్యాటర్న్ని సెలెక్ట్ చేశాను ఈ విధంగా. ఓకే, ఇప్పుడు సెట్ సెకండ్ స్పేస్ పాస్వర్డ్ అంటుంది. సో మనం ఇక్కడ కింద టచ్ చేయాలి. సో ఇది మనం కాస్త భిన్నంగా ఇవ్వాలి, అంటే ఫస్ట్ స్పేస్కి సెకండ్ స్పేస్కి కాస్త డిఫరెన్స్ ఉండాలన్నమాట. సో ఇదన్నమాట. ఇంకో మళ్ళీ సార్ ఇంకోసారి డ్రా చేయమని అడుగుతోంది. మళ్ళీ కింద ఇక్కడ మనం కన్ఫర్మ్ చేయాలి. సో ఇప్పుడు మనం రెండు స్పేసెస్కి కూడా లాక్ని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి యాడెడ్ సెకండ్ స్పేస్ పాస్వర్డ్ అని చెప్తుంది. నెక్స్ట్ ఇచ్చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోదాం మెయిన్ మెన్యూలోకి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్ ఇక్కడ బాగా గమనించండి. ఇక్కడ చూడండి మూవ్ డేటా అని ఉంది కదా, ఈ మూవ్ డేటా పైన క్లిక్ చేసి సో ఇప్పుడు మనము మన పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఫస్ట్ స్పేస్ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు కొన్ని వచ్చాయి. Import photos, import files, import contacts and అంతేకాకుండా ఇక్కడ చూడండి యాప్ సెట్టింగ్స్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు మన మొబైల్లో ఏవైతే యాప్స్ ఉన్నాయో అవన్నీ మనకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఏ యాప్ని అయితే హైడ్ చేయాలి అనుకున్నారో ఆ యాప్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను చూడండి ఇక్కడ ఆఫ్టర్ ఫోకస్ అని ఒక యాప్ ఉంది చూడండి, దీన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేయగానే ఇక్కడ మీకు ఏమడుగుతుంది కింద, యూజ్ ఇన్ ఫస్ట్ స్పేస్ లేదా యూజ్ ఇన్ సెకండ్ స్పేస్ లేదా యూజ్ ఇన్ బోత్ స్పేస్. అంటే ఫస్ట్ స్పేస్లో వాడాలనుకుంటున్నారా, సెకండ్ స్పేస్లోనా, లేకుంటే రెండు స్పేస్లలో కూడా దీన్ని వాడాలనుకుంటున్నారా. నేనేం చేస్తానంటే యూజ్డ్ ఇన్ సెకండ్ స్పేస్ అని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఓకే ఇచ్చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ మొబైల్లో ఉన్న ఏదైనా అప్లికేషన్ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెకండ్ స్పేస్లోకి మీరు పంపిస్తే అప్పుడు మీకు ఫస్ట్ స్పేస్లో కనిపించదు. సో అది ఇంకా హైడ్ కిందకే కదా, ఎవరికి కనిపించలేదంటే హైడ్ అయినట్లే. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు మీ యొక్క నచ్చిన యాప్స్ని మీరు సెకండ్ స్పేస్లోకి మీరు చేంజ్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ మీరు ఫస్ట్ స్పేస్లోకి వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు సెకండ్ స్పేస్లో మీ యొక్క యాప్స్ని హైడ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం థర్డ్ పాయింట్ సెకండ్ స్పేస్ని ఎలా డిలీట్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్ దీనికోసం మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి సెకండ్ స్పేస్ అని ఉంది కదా, ఇందులోకి వెళ్ళాలి. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ మీరు గమనిస్తే ఇటు చూడండి పైన డెలీట్ సింబల్ ఉంది. ఆ డెలీట్ సింబల్ని మనం టచ్ చేయాలి.
సో టచ్ చేయగానే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు కింద చూడండి, డెలీట్ సెకండ్ స్పేస్ అని ఉంది కదా, ఇక్కడ మనం డెలీట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ మీ ఎంఐ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని అడుగుతుందన్నమాట. సో ఒకవేళ మీకు ఎంఐ అకౌంట్ యొక్క పాస్వర్డ్ తెలిసి ఉంటే మీరు ఈ ఎంఐ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేయండి, లేదా మీ ఈమెయిల్ ఐడిని అడుగుతుందన్నమాట, మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ని. సో నేనేం చేస్తానంటే నా ఎంఐ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ నేను నా ఎంఐ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేశాను. ఇప్పుడు మనం ఓకే చేయాలి. ఫ్రెండ్స్ ఓకే చేయగానే ఇక్కడ చూడండి అకౌంట్ డెలీట్ అయిపోయింది అనమాట. డెలీటింగ్ అని చూపిస్తుంది కదా, సో డెలీటెడ్ సెకండ్ స్పేస్ అని చూపిస్తుంది. ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు మీ యొక్క మొబైల్లో సెకండ్ స్పేస్ని డెలీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఈ మూడు విషయాలు మీకు అర్థమయ్యాయని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్ ఇలాంటి మరెన్నో కొత్త కొత్త విషయాలు ప్రతిరోజు నేను మీకు అప్లోడ్ చేస్తుంటాను. వీటన్నిటిని మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.